Hello guys, welcome to ECOM DPR. So ఈ వీడియోలో ఏంటంటే meeshoలో GSTతో సేల్ చేస్తున్న సెల్లర్స్కి అండ్ GST లేకుండా సేల్ చేస్తున్న సెల్లర్స్కి డిఫరెన్స్ ఏంటి అండ్ అడ్వాంటేజెస్ ఏంటి అండ్ డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఒక బిగినర్ అయితే meeshoలో సేల్ చేయాలనుకుంటున్నా లేదా ఆల్రెడీ సేల్ చేస్తున్నా తప్పకుండా ఈ డిఫరెన్సెస్ అయితే మీరు తెలుసుకోవాలి. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చు, ఇప్పుడు డిఫరెన్సెస్ అయితే మీకు చెప్తాను. meeshoలో ఏంటంటే మీరు GSTతో సేల్ చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటి అండ్ GST లేకుండా సేల్ చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది ఇప్పుడైతే మీకు డిఫరెన్సెస్ అయితే నేను చెప్తాను. సో GSTతో అంటే మీరు GSTతో రిజిస్టర్ అవుతారు అండ్ GST లేకుండా అంటే మీరు పాన్ కార్డ్తో రిజిస్టర్ అవుతారు. చాలా ఈజీగా మీరైతే రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న ఏ అయితే మార్కెట్ ప్లేసెస్ ఉన్నాయో, ecommerce మార్కెట్ ప్లేసెస్ ఏ అయితే ఉన్నాయో, సో అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ, సో వితౌట్ GST తోటి అయితే మీకు రిజిస్ట్రేషన్కి అయితే అలౌ చేయట్లేదు. సో ఒకే ఒక ecommerce వెబ్సైట్ ఏంటంటే మార్కెట్ ప్లేస్ ఏంటంటే meesho మాత్రమే మీకు GST లేకుండా కూడా సో మీరు సేల్ చేయడానికి అయితే సో ప్రజెంట్ అయితే అలౌ చేస్తుంది. సో ఆల్రెడీ మన తెలుగు స్టేట్స్లో నుంచి ఏంటంటే చాలా మంది అయితే వితౌట్ GST ఏదైతే పాన్ కార్డ్ ఉందో పాన్ కార్డ్ అయితే రిజిస్టర్ అయ్యి చాలా మంది అయితే ఆల్రెడీ సేల్ చేస్తున్నారు. GST అయితే సో నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ మంది అయితే సో తెలుగు స్టేట్స్ నుంచి అయితే సో meeshoలో అయితే సేల్ చేస్తున్నారు. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డిఫరెన్సెస్ ఏంటి అనేది, మీరు GSTతోని అండ్ GST లేకుండా సేల్ చేస్తే వచ్చే మీకు బెనిఫిట్స్ ఏంటి అండ్ అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది మీకైతే క్లియర్గా ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు చూడొచ్చు, so selling with GST. So మీరు సెల్లింగ్ విత్ GST, మీరు GSTతో సేల్ చేస్తే మీకు ఆర్డర్స్ ఫ్రమ్ హోల్ ఇండియా, అంటే మీరు GSTతో సేల్ చేస్తే సో మన మొత్తం ఎన్ని స్టేట్స్ ఉన్నాయో ఇండియాలో అన్ని స్టేట్స్ నుండి కూడా మీకైతే ఆర్డర్స్ అయితే వస్తాయి. సో మనం ఏదైతే ప్రొడక్ట్ సేల్ చేస్తున్నామో ఆ ప్రొడక్ట్ అయితే ప్రతి స్టేట్లోకి అయితే మన ప్రొడక్ట్ అయితే విజిబుల్ అవుతుంది. సో అక్కడ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో meesho యాప్లో అయితే వాళ్ళకైతే చూపిస్తుంది. సో దీనివల్ల ఏంటి మనకి ఎక్కువ ఆపర్చునిటీ కూడా ఉంటుంది. సో మన లిస్టింగ్ ఎక్కువ సో మందికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎక్కువ కస్టమర్స్కి రీచ్ అయినప్పుడు ఏంటంటే మన ప్రొడక్ట్స్కి అయితే ఎక్కువ ఆర్డర్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. సో అదే మనం selling without GST అంటే GST లేకుండా ఏదైతే పాన్ కార్డ్తో రిజిస్టర్ అయితే మనకి ఏంటంటే orders from own state only, అంటే మీరు ఏ స్టేట్లో రిజిస్టర్ అయితే ఆ స్టేట్లో నుంచే మీకైతే ఆర్డర్స్ వస్తే, మీరు ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయితే మీ పాన్ కార్డు ఏదైతే ఉందో దాంతో సో మీరు ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయితే సో మీరు ఆంధ్రప్రదేశ్ నుంచే మీకు అయితే వస్తాయి. అండ్ తెలంగాణ అయితే తెలంగాణ, సో ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ విత్ ఇన్ స్టేట్ నుంచి మాత్రమే మీకు అయితే ఆర్డర్స్ వస్తాయి. దీనికి ఏంటంటే మీరు చాలా ఎక్కువ లిస్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లిస్టింగ్ చేసుకుంటేనే మీకు ఎక్కువ ఆర్డర్స్ అయితే వస్తాయి. మీకు ఆర్డర్స్ అండ్ ఆపర్చునిటీ కూడా రీచ్ ఏంటంటే చాలా తక్కువ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి can sell all product categories అంటే ఏంటి, సో ఏదైతే సో GSTతో ఇది, సో GSTలో ఏంటి మనం can sell all product categories. So ఏదైతే కేటగిరీస్ ఉన్నాయో, సో చాలా కేటగిరీస్ ఉంటాయి, ఏదో ఆఫీస్ ప్రొడక్ట్స్ కానీ ఈవెన్ స్పోర్ట్స్ సంబంధించిన కానీ చాలా చాలా కేటగిరీస్ ఉంటాయి. బట్ ఈ కేటగిరీస్కి అయితే మనం GSTతో సేల్ చేసినప్పుడు అయితే మనకైతే ఎలా ఉంటుంది, ప్రతి కేటగిరీలో కూడా మనకైతే సో సేల్ చేయొచ్చు. సో GST ఉంది కాబట్టి అదే మనం GST లేకుండా సేల్ చేస్తే can't sell all categories. So అన్ని కేటగిరీకి అయితే మనకైతే సేల్ చేయడానికి అయితే మనకైతే ఎలిజిబుల్ అయితే ఉండదు, చాలా లిమిటెడ్ కేటగిరీస్కి అయితే ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే మనకి ఏదైతే లైఫ్ స్టైల్ కేటగిరీస్ ఉన్నాయో ఫ్యాషన్కి సంబంధించి, సో డ్రెస్సెస్ కానీ లేకపోతే జ్యువెలరీ సంబంధించిన కానీ లిమిటెడ్ కేటగిరీ అయితే తక్కువ ప్రైస్లో మనం సేల్ చేస్తున్నామో ఆ కేటగిరీస్కి మాత్రమే మనం సేల్ చేయడానికి అయితే మనకైతే సో ఎలిజిబుల్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే చాలా చాలా ప్రాబ్లం ఉంటుంది. ఒకవేళ మీకు మీ దగ్గర ఏదైనా ఒకవేళ డిమాండ్ ఉన్న ప్రొడక్ట్ ఉన్నా కూడా మనం ఏంటంటే ఆ ప్రొడక్ట్ ఒకవేళ ఆ కేటగిరీ లేకపోతే మనమైతే సో GST లేకుండా అయితే ఆ ప్రొడక్ట్ అయితే సో meeshoలో అయితే సేల్ చేయలేము. సో థర్డ్ పాయింట్ వచ్చేసి ఫాస్ట్ టికెట్ రెస్పాన్స్. అంటే ఏంటిది, మనకి ఏదైనా meeshoలో సేల్ చేసేటప్పుడు ఏంటి GSTతో మనం సేల్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా లిస్టింగ్ దగ్గర కానీ అకౌంట్లో కానీ ఈవెన్ పేమెంట్స్ దగ్గర కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా హెల్ప్ సెంటర్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మన టికెట్ అయితే రేస్ చేసుకుంటే మనకైతే సో విత్ ఇన్ 1 day 3-4 hours మనకు టైం కూడా చూపిస్తుంది. మనకైతే రెస్పాన్స్ అయితే చాలా ఫాస్ట్గా అయితే వాళ్ళైతే సో ఇస్తారు రెస్పాన్స్. అదే మన GST లేకుండా సేల్ చేస్తే మనకి ఏదైతే మనం ఏదైనా కంప్లైంట్ రేజ్ చేసినా కూడా చాలా చాలా అంటే చాలా స్లోగా అయితే మనకు వాళ్ళైతే రెస్పాన్స్ అయితే ఇస్తారు. సో ఇది కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం. ఎందుకంటే మనం సో ఏదైతే ఈ meeshoలో కానీ సేల్ చేసినప్పుడు ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏంటి మనం డెఫినెట్లీ ఏదైతే అక్కడ సో సెల్లర్ సపోర్ట్ టీమ్ ఉందో వాళ్ళతో అయితే మనం సో సమ్టైమ్స్ అయితే వాళ్ళతో కాంటాక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా అక్కడ ఏదైనా కొంచెం డిలే అయినా కూడా ఏంటంటే మన బిజినెస్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఇది కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది. సో ఫోర్త్ పాయింట్ వచ్చేసి meesho టూల్స్. meesho టూల్స్ అంటే ఏదైతే మనకి meeshoలో కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి ప్రమోషన్ చేసుకోవడానికి, లేకపోతే సో అఫిలియేటింగ్ మార్కెట్ చేసుకోవడానికి కొన్ని కొన్ని టూల్స్ అయితే మనకైతే ఇస్తుంది. సో meesho కూడా ఏంటంటే చాలా చాలా ఆప్షన్స్ అయితే టూల్స్లో అయితే మనకి తీసుకొస్తూ ఉంటుంది. సో మన GSTతో సేల్ చేస్తే మనకి సో అన్నీ కూడా మనం అయితే యూజ్ చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ ఉంటుంది. అదే మన GST లేకుండా సేల్ చేస్తే లిమిటెడ్ టూల్స్ అంటే లిమిటెడ్గానే మనం అక్కడైతే సో మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. దీనివల్ల కూడా మనకి కొంచెం ప్రాబ్లం అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి సో GSTలో ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ ఆప్షన్. సో GSTతో మనం సేల్ చేసినప్పుడు అయితే అడ్వర్టైజ్మెంట్ ఆప్షన్ మనకి అక్కడ ఏ అయితే అడ్వర్టైజ్మెంట్ ఉన్నాయో సో ఆప్షన్స్ అయితే మనకు ఖచ్చితంగా అయితే ప్రతి దాన్ని అయితే మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఏదైనా ప్రోడక్ట్ లాంచ్ చేసేటప్పుడు సో meeshoలో ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ పెట్టకపోయినా కూడా మనకు ఆర్డర్స్ అయితే వస్తాయి. బట్ అడ్వర్టైజ్మెంట్ పెడితే ఏంటంటే ఏదైతే మీకు మంచిగా ఆర్డర్స్ వస్తున్నాయో ఆ ప్రోడక్ట్కి మీరు అడ్వర్టైజ్మెంట్ పెడితే ఇంకా ఎక్కువ మీకు విజిబిలిటీ వస్తుంది, ఇంకా ఎక్కువగా కూడా మీకు ఆర్డర్స్ అనేది వస్తుంది, ఆర్డర్స్ కూడా పెరుగుతుంది. ఇది ఏదైతే ప్రోడక్ట్ ఉందో అది ఫస్ట్ పేజ్లో పైకి కూడా చూపిస్తుంది. సో అడ్వర్టైజ్మెంట్ కూడా ఏంటంటే ఏదైతే ప్రోడక్ట్ మీకు మంచిగా సేల్స్ వస్తున్నాయో ఆ ప్రోడక్ట్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ ఆర్డర్స్ అయితే సో మీకైతే వస్తుంది. సో GSTతో సేల్ చేస్తే మన అడ్వర్టైజ్మెంట్ అయితే సో ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అదే మన GST లేకుండా సేల్ చేస్తే సో నో అడ్వర్టైజ్మెంట్ ఆప్షన్, అసలు అడ్వర్టైజ్మెంటే పెట్టుకోవడానికి అయితే మనకు ఆప్షన్ ఉండదు. మన GST లేకుండా సేల్ చేస్తే ఏదైతే విత్ ఇన్ స్టేట్ సేల్ చేస్తామో అది అడ్వర్టైజ్మెంట్ లేకుండా అసలు ఆప్షన్ అయితే ఉండదు. సో ఏదైతే మన GST లేకుండా ఏదైతే సేల్ చేస్తామో అడ్వర్టైజ్మెంట్ ఆప్షన్ లేకపోవడం కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. సో చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే సో అడ్వర్టైజ్మెంట్ ఉంటే ఇంకెక్కువ ఆర్డర్స్ అయితే మనకైతే ఎక్కువ రీచ్ ఉంటుంది కాబట్టి ఏదైతే GST లేకుండా ఉందో అందులో అయితే మనకి అడ్వర్టైజ్మెంట్ అయితే ఆప్షన్ అయితే ఉండదు. సో సిక్స్త్ పాయింట్ వచ్చేసి GSTలో ఏంటి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్. ఇది ఓన్లీ మన GST ఉంటేనే ఏదైతే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అయితే ఉందో సో మనకైతే సో ఎలిజిబుల్ అవుతుంది, దానికైతే మనకైతే రీఫండ్ అయితే అవుతుంది.
సో మనం ఏదైనా GST purchase చేసేటప్పుడు కానీ, ఏదైనా మనకు బిజినెస్ సంబంధించి ప్రొడక్ట్స్ కానీ, మెటీరియల్స్ కానీ, ఏవైనా పార్సిల్స్ కానీ, ఏవైనా పార్సిల్ కావాల్సిన ఏవైనా మనం పర్చేస్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ITC అయితే రిఫండ్ అయితే అవుతుంది. ఈవెన్ లాజిస్టిక్స్ ఏదైతే లాజిస్టిక్స్లో కూడా మనం ఏంటంటే డెలివరీ అయినప్పుడు అది కూడా ఏంటంటే మనకి ITC అయితే క్లెయిమ్ అవుతుంది. సో ఇది చాలా అంటే చాలా సో బెనిఫిట్ ఇందులో. సో GSTతో సేల్ చేయడం వల్ల మనకి ITC అయితే మనమైతే GSTతో సో క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు. అదే మనం GST లేకుండా చేస్తే సో మనం ఏదైతే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఉందో అదైతే మనం ఎలిజిబుల్ అయి ఉండం, ఎందుకంటే మన GST లేదు కాబట్టి అక్కడైతే సో ఎలిజిబుల్ అయితే ఉండదు. సో సెవెంత్ పాయింట్ వచ్చేసి B2B opportunities. ఏంటంటే ఇక్కడ టూ టైప్స్ మనం చూడొచ్చు. B2B opportunities అనేది GSTతో సేల్ చేస్తాం. మీరు ఏదైనా ఒక మీరు ఏదో meeshoలో సేల్ చేయాలనుకున్నప్పుడు ఏదైనా ప్రొడక్ట్ ఇండియా మార్ట్లో కానీ ఎవరైనా హోల్సేల్ సప్లై దగ్గర నుంచి ప్రొడక్ట్ కొనుక్కోవాలంటే చాలా అంటే చాలా సప్లైర్స్ మీ దగ్గర GST ఉంటేనే వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మీకైతే అమ్మడానికి అయితే వాళ్ళైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. సో GST అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏదైతే ఇండియా మార్ట్లో ఉన్న సప్లైర్స్ అయితే చాలా మంది అయితే మీ దగ్గర GST ఉంటేనే వాళ్ళైతే సేల్ చేస్తారు. అండ్ సెకండ్ ఏంటంటే ఒకవేళ మీరు ఏదైనా మీరు meeshoలో సేల్ చేస్తున్న ప్రొడక్ట్స్ కానీ ఏదైనా మంచిగా సేల్ అయితే బయట నుంచి ఎవరైనా కానీ సో మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఆ ప్రొడక్ట్స్ మీకు కావాలనుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర కూడా GST అనేది ఉంటే సో మీ దగ్గర కూడా GST అనేది ఉంటేనే వాళ్ళు కూడా మీ దగ్గర నుంచి సో పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. సో ఇదేంటంటే సో GST ఉండడం వల్ల కూడా B2B opportunities ఏదైతే B2B purchase చేస్తామో మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ కూడా. సో మనం ఏదైతే ఇందులో GST లేకుండా meeshoలో సేల్ చేస్తున్నామో సో మనం ఏదైతే కొన్ని ప్రాబ్లమ్ అయితే ఉంటుంది, ఎక్కువ సప్లైకి అయితే మనం రీచ్ అయితే అవ్వలేం. వాళ్ళు మనకి GST లేదు కాబట్టి సో మనకి సేల్ చేయడానికి కూడా వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించారు. ఎందుకంటే GST ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు ప్రొఫెషనల్ కొంచెం సీరియస్గా బిజినెస్ చేస్తున్నారు అనేది అయితే చాలా మందికి ఉంటుంది. వాళ్ళ ప్రైజెస్లో కూడా మనకైతే డిఫరెన్స్ అయితే చూపిస్తూ ఉంటారు. అదే GST లేకపోతే ఏదో సేల్ చేయడానికి వచ్చారు, ఏదో సేల్ చేస్తున్నారు చిన్న చిన్న అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా మనకైతే సో GST లేకుండా అయితే ఎక్కువైతే సో చూపించరు. ఎయిత్ పాయింట్ వచ్చేసి GST returns. So GST returns ఏదైతే GSTతో సేల్ చేస్తున్నామో మనం GSTతో సేల్ చేసినప్పుడు every month so GSTR 1 and GSTR 3B అయితే ఖచ్చితంగా మనం అయితే ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో ఎవ్రీ మంత్ మీరు ఏదైతే ఫైల్ చేయాలి. సో మనకి ఏదైతే GST ఏదైతే మనకి సో ecommerce TDS అయితే కట్ అవుతుందో అది కూడా మనకైతే రీఫండ్ అయితే అవుతుంది. సో ఖచ్చితంగా మనం GSTR 1 GSTR 3B అయితే సో ఫైల్ చేసుకోవచ్చు. ఇది మనం కూడా సో ఫైల్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. సో ecommerce ఒక టూల్ యూజ్ చేసి మనం GST అనేది ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది సో ఖచ్చితంగా ఆ వీడియోను కూడా మీరు చెక్ చేయండి. సో మనం GST లేకుండా ఏదైతే పాన్ కార్డ్తో సేల్ చేస్తున్నామో అక్కడైతే మనం GST అయితే ఫైల్ చేసిన అవసరం లేదు. సో ఎటువంటి GST అయితే మనం ఫైల్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడైతే. సో లాస్ట్ పాయింట్ చూస్తే more professional and long term option. So GSTతో sale చేస్తే ఏంటంటే మోర్ ప్రొఫెషనల్గా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పా కదా. సో GSTతో మనం సేల్ చేసేటప్పుడు ఏంటంటే ఎవరైనా ఒకవేళ హోల్సేలర్ ఉన్నా లేకపోతే మ్యానుఫ్యాక్చర్ ఉన్నా వాళ్ళని మనం రీచ్ అవుట్ అవుతే వాళ్ళైతే మనకైతే ఇంట్రెస్ట్ చూపిస్తారు ప్రొడక్ట్స్ అనేది. ఎందుకంటే ఒక సీరియస్ బిజినెస్ చేస్తున్నాడు అనేది అయితే వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళు ఏంటి మనకి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. దీనివల్ల ఏంటంటే మన మోర్ ప్రొఫెషనల్ కూడా మన బిజినెస్ అయితే కనిపిస్తుంది. GSTతో మన బిజినెస్ అనేది చేస్తున్నాం కాబట్టి లాంగ్ టర్మ్ ఆప్షన్ కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా ప్రొడక్ట్ సేల్ చేసేటప్పుడు meeshoలో సేల్ చేసినప్పుడు లేటర్ మీరు ఏంటంటే ఆ ప్రొడక్ట్ మంచిగా అయితే మీరైతే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కూడా మీరైతే సేల్ చేసుకోవచ్చు, మీరు ఓన్ వెబ్సైట్లో కూడా సేల్ చేయొచ్చు. మీకైతే లాంగ్ టర్మ్ ఆప్షన్ అయితే ఉంటుంది. లాంగ్ టర్మ్ బిజినెస్ అయితే మీకు ఇందులో అయితే మనం అయితే బిజినెస్ అయితే స్కేల్ చేసుకోవచ్చు. సో GST ఉన్నది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పాయింట్ ఏంటంటే GST లేకుండా అయితే not suitable for scaling. So scaling చేయడానికి ఏదైతే బిజినెస్ ఉందో మనకి GST లేదు కాబట్టి ఇక్కడ స్కేలింగ్ అయితే చేయలేదు. ఎందుకంటే సో మనం విత్ ఇన్ స్టేట్లోనే చేస్తున్నాం, కొన్ని లిమిటెడ్ కేటగిరీస్లో అయితే మనం అయితే సేల్ చేస్తున్నాం కాబట్టి మన బిజినెస్ ఇక్కడే విత్ ఇన్ స్టేట్లోనే మనకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. సో అదే ఇంకా బిజినెస్ అంటే ఇంకా ఎక్కువగా స్కేల్ చేయడానికి ఉండదు, అంటే ఎక్కువగా మనకి ఇంకా ఎక్కువగా సేల్స్ ఇంకా వెళ్ళవు. అదే మనం అదే GSTతో సేల్ చేస్తే ఏంటంటే మనకి ఆపర్చునిటీస్ అనేది సో కంట్రీ వైడ్ ఏదైతే మన ఇండియా వైడ్ ఉంటుందో అన్ని స్టేట్స్ నుంచి వస్తుంది కాబట్టి మన ఆపర్చునిటీస్ అనేది ఇంకా పెరుగుతుంది. అదే మనం with in state so sale చేస్తే మన ఇక్కడే ఉంటుంది కాబట్టి ఏదైనా B2B opportunities కూడా మనకి చాలా తక్కువ ఉంటుంది కాబట్టి సో మనం ఎక్కువగా అయితే సో ఏదైతే మనం GST లేకుండా సేల్ చేస్తున్నామో దానికైతే ఎక్కువగా స్కేల్ చేయడానికి అయితే మనకైతే ఇందులో అయితే ఉండదు. అండ్ GST లేకుండా సేల్ చేస్తే ఉన్న బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే మనకి meeshoలోని ఇక్కడ మీరు లాస్ట్లో రాసిన చూడండి, నేను ఏదైతే a supplier with non GST account is not able to update a GST in the same account. ఇది చాలా మందికి అయితే తెలియదు. ఇప్పుడు ఏదైతే మీరు GST లేకుండా ఏదైతే పాన్ కార్డ్తో విత్ ఇన్ స్టేట్లో సేల్ చేస్తున్నారో అప్పుడు ఏంటంటే మీకు మంచిగా ఇప్పుడు సేల్స్ వచ్చినా ఒకవేళ ఏదైతే స్టోర్ ఉందో ఆ స్టోర్ మంచిగా మీరు బిల్డ్ చేసుకొని ఏదైతే రివ్యూస్తో ఉన్నా కూడా తర్వాత మీరు ఏదైతే ఇప్పుడు meesho స్టోర్ ఉందో దాని తర్వాత మీరు GSTలోకి అయితే ప్రజెంట్ అయితే అప్డేట్ చేసుకునే ఆప్షన్ అయితే meesho అయితే మీకు ఇవ్వట్లేదు. ప్రజెంట్ ఏదైతే మీకు మీరు ఏదైతే సో మీ పాన్ కార్డ్ తోటి మీరైతే విత్ ఇన్ స్టేట్లో సేల్ చేస్తున్నారో ఏదైతే మీకు ఆల్రెడీ లిస్టింగ్ అనేది మంచిగా గ్రో అయినా కూడా రేపు మీరు GSTతో దాన్ని అకౌంట్ GSTతో కూడా చేసుకోవాలనుకుంటే సో మీకైతే అవ్వదు. మీరు మళ్ళీ వేరే అకౌంట్ అయితే GST అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే చాలా మందికి అయితే తెలీదు. సో డ్రాబ్యాక్ ఇది. సో meeshoలో సేల్ చేయడానికి అయితే సో ఫ్యూచర్లో అయితే మళ్ళీ మీరు వేరే అకౌంట్ అయితే సో క్రియేట్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే సో ఈ ఆప్షన్ అయితే meesho అయితే ఇవ్వట్లేదు. సో ఇప్పుడు మీకు డిఫరెన్సెస్ అయితే అర్థమైందని నేను అనుకుంటున్నా. GSTతో అండ్ GST లేకుండా మీరు సేల్ చేస్తే ఏంటంటే డిఫరెన్స్ అనేది మీకు అర్థమైందని నేను అనుకున్నా. సో మీరే డిసైడ్ అవ్వచ్చు సో ఏంటి అనేది. సో చాలా మంది ఏంటంటే చాలా మంది ఎవరైతే సేల్ చేస్తున్నారో meeshoలో ఏంటంటే సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఫస్ట్ మీరు సీరియస్గా బిజినెస్ చేయాలి అనుకుంటే సో మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటే సీరియస్గా చేయాలనుకుంటే GSTతోనే స్టార్ట్ చేయండి. సో GST స్టార్ట్ చేస్తే ఏంటంటే ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి అండ్ మనకి ఏంటంటే స్టేట్ వైడ్ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి సో మీరు GSTతోనే స్టార్ట్ చేయండి. ఒకవేళ ఏదైతే మీకు అంతగా మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు సో అసలు ట్రై చేద్దాం అనుకుంటే మీరైతే సో GST లేకుండా సో చూడండి. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ ఎవరైతే చేస్తున్నారో ఎక్కువ ఏంటంటే హోమ్ దగ్గర ఉన్న వాళ్ళు, ఇంటి దగ్గర ఉన్నవారు, సో లేడీస్ కూడా ఎక్కువ ఏంటంటే సేల్ చేస్తున్నారు కాబట్టి ఏదైతే ఫ్యాషన్కి సంబంధించిన జ్యువెలరీస్ కానీ మీకు డ్రెస్సెస్ సంబంధించిన శారీస్ సంబంధించిన ఎవరైతే సేల్ చేస్తున్నారో సో ఇంకా ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే ఇంకా మీరు ఏంటంటే సో తక్కువలో మీరు తెచ్చుకొని కూడా స్టార్టింగ్ అయితే GST లేకుండా కూడా అసలు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో నేనైతే ఎక్కువగా సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు సీరియస్గా బిజినెస్ చేయాలి, లాంగ్ టర్మ్ బిజినెస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు అయితే GST తీసుకొని సేల్ చేసుకోండి. ఎందుకంటే GST తీసుకోవడం వల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు. GST returns కూడా సో మీరు మినిమం మీకు ఎడ్యుకేషన్ అనేది ఉంటే, మినిమం మీరు చదువుకొని ఉంటే సో మీరే ఓన్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా కూడా. స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ముందుకైతే లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా అయితే తీసుకొస్తాను మన ఛానల్ని. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.